డాక్టర్ గారికి మనందరి తరపున మనందరి తరపున పుష్పగుచ్చాన్ని ఇచ్చి గౌరవించాల్సిందిగా సాదరంగా స్వాగతం తెలియజేస్తున్నాము. రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గారు మనందరి తరపున డాక్టర్ రామ్మోహన్ రావు గారికి హృదయపూర్వకమైనటువంటి స్వాగతం. శివగారి చేత మనందరి తరపున డాక్టర్ గారికి హృదయపూర్వకమైనటువంటి దుశ్శాలువ, అలాగే మన రాష్ట్ర గౌరవ అధ్యక్షురాలు మంగాదేవి గారు వచ్చి వారిని పుష్పమాలాంకృతిని చేయాల్సిందిగా మీ అందరి కరతాళ ధ్వనుల మధ్యన అందరి కరతాళ ధ్వనుల మధ్యన డాక్టర్ రామ్మోహన్ రావు గారికి పుష్పమాలాంకృతిని చేయాల్సిందిగా కోరుకుంటున్నాము. ఒక్కసారి మీ అందరి కరతాళ ధ్వనుల మధ్యన వారి ఆశీస్సులు మనకెప్పుడూ ఉండాలి, వారి దీవెనలు మనకెప్పుడు కళారంగానికి మంచి హృదయం కలిగిన వ్యక్తి, మంచి భావజాలం ఉన్న వ్యక్తి మనకి సలహాదారులుగా లభించారు. Thank you sir, thank you very much, thank you very much.
అదే మరి మరి మిత్రులు సహ సహకరించాలి. మనకి మన ప్రియతమ డాక్టర్ గారు, మన పెద్దలు, మన గాడ్ ఫాదర్, మన స్ఫూర్తి ప్రదాత డాక్టర్ రామ్మోహన్ రావు గారు మన రాష్ట్ర అఖిల ప్రజా కళాకారుల సంక్షేమ సంఘానికి గౌరవ సలహాదారు మన ఆహ్వానంపై విచ్చేసి ఉన్నారు. వారి అమూల్యమైన కాలాన్ని మనం సద్వినియోగం చేసుకుందాం. వారి మెసేజ్ ఉంటుంది మనకి కొద్ది నిమిషాలు. మనకి ఇంతవరకు ఉదయం సరిగ్గా పదకొండు గంటలకు సార్ మీ మీటింగ్ స్టార్ట్ అయింది. పది గంటలకు అనుకున్నప్పటికీ దూర ప్రాంతాల నుంచి వచ్చిన కళాకారులు, నాయకులు వాళ్ళు వచ్చేసిన తర్వాత అందరూ వచ్చాక పదకొండు గంటలకు టెన్షన్గా స్టార్ట్ చేసాం. స్టార్ట్ చేసిన తర్వాత పరిచయాలు ఏర్పాటు చేసుకున్నాం అందరం. మొత్తం కర్నూలు, అనంతపురం, కాకినాడ, ఒంగోలు, శ్రీకాకుళం, విశాఖపట్నం, విజయనగరం, మన పార్వతీపురం మన్యం జిల్లా, ఎనిమిది జిల్లాల నుంచి మనకి సభ్యులు, డెలిగేట్స్ హాజరయ్యారు. ఇంకా దీన్ని ఇంకా హైదరాబాద్ నుంచి ఉపేంద్ర శాస్త్రి గారు టికెట్ తీసుకొని కూడా రాలేకపోయారు. మరి కొంతమంది విజయవాడ నుంచి, గుంటూరు నుండి రావాల్సి ఉంది, వాళ్ళు రాలేకపోయారు ఈ వర్షాకాలం ఇతర సమస్యల వల్ల. ఏదేమైనా ఒక ఎనిమిది జిల్లాలు ప్రాతినిధ్యంతో చాలా తీవ్రమైనటువంటి ఒక మంచి ఇంట్రెస్ట్ శ్రద్ధాశక్తులతో ఈ కార్యక్రమాన్ని మూడు గంటల పైగా రెండు మూడు మూడున్నర గంటలు సుమారు మన విధి విధానాల మీద చర్చించుకున్నాం సార్. ఇది మన మన విధి విధానాలు సార్. ఇది దీని మీద నేను రిపోర్ట్ అయితే ఇవ్వడం జరిగింది. రిపోర్ట్ ఇచ్చిన తర్వాత వాళ్ళు ప్రతిస్పందన ఇప్పుడు ఉంది. ఈ ఆ రిపోర్ట్ ప్రవేశపెట్టడానికి గంటన్నర పట్టింది సార్. అంటే వివరణగా ఒక్కొక్క టాపిక్ని వివరించి చెప్పడం జరిగింది, చదివేయడం కాకుండా ఒక్కొక్క పాయింట్ అది ఎందుకు పెట్టాము, దాని అర్థం ఏంటి అనేది వివరించి చెప్పాము. సభ్యులందరూ కూడా చాలా ఓపికగా చాలా శ్రద్ధతో ఆ పాయింట్స్ అన్నీ ఫాలో అయ్యారు. వాళ్ళు సంతృప్తి చెందినట్టుగా వాళ్ళ ప్రతిస్పందన బట్టి అర్థమైంది. అలాగే రాష్ట్ర శాఖ ఇంతవరకు చేసినటువంటి కార్యక్రమాలు కూడా సంక్షిప్తంగా నేను వివరిస్తాను. మొదట ఆల్ ఇండియా కళారంగంలో ఉన్నాం, మీకు అందరికీ తెలుసు. మనం అందరం అందులో ఉన్న వాళ్ళమేనా? ఆల్ ఇండియా కళారంగంలో లేని వాళ్ళు ఎవరున్నారా? చేతులు ఎత్తండి. ఎవరు లేరు, అందరూ లేనివారు ఇద్దరే, ఒకరు ఇద్దరు తప్ప ఇద్దరు ముగ్గురు నలుగురు ఆల్ ఇండియా కళారంగంలో లేరు. అయితే సుమారుగా నైంటీ పర్సెంట్ ఎక్కువగానే ఆల్ ఇండియా కళారంగంలోకి వెళ్ళిన తర్వాత ఆ పేరుతో మనమే ఇక్కడ ఉన్న వాళ్ళమందరం కలిసి, ఇక్కడ రాలేకపోయిన మిత్రులతో కలిసి ఘనంగా విజయనగరంలో, అప్పుడు మన విజయనగరం జిల్లాయే, పార్వతీపురం మన్యం జిల్లా ఏర్పడలేదు, విజయనగరం జిల్లా కమిటీ అప్పుడు మన అధ్యక్షులు జిల్లా అధ్యక్షులు మన ధనంజయరావు గారి ఆధ్వర్యంలోనే మనం చేసుకున్నాం. అది మొత్తం రాష్ట్రం నుండి అన్ని జిల్లాల నుండి కూడా నాయకులు వచ్చారు. ఆల్ ఇండియా కళారంగం నాయకులు, ఆల్ ఇండియా కళారంగం అధ్యక్షుడు వచ్చారు, అందరూ వచ్చారు. అయిపోయింది, అట్టహాసంగా చేసాం. ఆ సందర్భంగానే ఎడ్ల గోపాలరావు గారిని మనం సన్మానించుకున్నాం. అదే పద్మశ్రీకి వచ్చిన సందర్భంగా తొలిసారి మనమే ఎడ్ల గోపాలరావు గారికి సన్మానం చేసాం. ప్రభుత్వం కూడా ఇంకప్పుడు స్పందించలేదు. ఈ పద్మశ్రీ అవార్డు గ్రహీతకి సన్మానం చేస్తున్నామని కలెక్టర్ గారి దగ్గరికి వెళ్తే, అయ్యో మాకంటే ముందు మీరు చేస్తున్నారా అని అన్నారు. మరి డేట్ నిర్ణయించేసాం సార్ అంటే, పోన్లేండి, ఏదో మంచి పని చేసేటప్పుడు మరి వెనక్కి లాగకూడదు, నేను వస్తానని చెప్పారు, వచ్చారు. అలాగే ఎస్పీ గారు వచ్చారు, అందరూ వచ్చారు. అప్పుడు వంగపండు వర్ష కూడా కల్చరల్ చైర్పర్సన్గా ఉండారు వాళ్ళు, ఆమె కూడా అప్పుడు వచ్చారు.
సరే, దాని తర్వాత ఆ సంఘంతో ఆ సంఘానికి ఒక విధి విధానాలు లేవు, ఒక అకౌంట్ లేదు, ఒక సభ్యత్వాలు లేవు, ఒక పద్ధతి లేదని చెప్పి మనం దాన్ని సంస్కరించడానికి చూసినప్పుడు ఇవన్నీ మేము మాకు అక్కర్లేదు అనేటప్పుడు మనం బయటకు వచ్చి ఈ ఏదైతే సంఘం ఎలాగ ఉండాలో చేసి చూపిస్తామని చెప్పి ఒక ప్రకటన ఇచ్చి ఒక పెద్ద లెటర్ పెట్టి సంఘం మనం అఖిల ప్రజా కళాకారుల సంక్షేమ సంఘం, అదే ఏపీ కళాకారుల సంక్షేమ సంఘం అని రాష్ట్ర స్థాయిలో పెట్టుకున్నాం. వెంటనే ఈ సంఘానికి మన వరప్రసాద్ గారు లాంటి వాళ్ళు, ప్రకాశం డిస్ట్రిక్ట్ అప్పుడు వాళ్ళు, ఈ మా మహాలింగప్ప గారు, తర్వాత కొల్లాయప్ప గారు, కొల్లాయప్ప గారు ఉన్నారా, కాకినాడ రాజబాబు గారు లాంటి వాళ్ళు, ఇంకా ఉపేంద్ర శాస్త్రి గారు లాంటి వాళ్ళు, ఇంకా చాలామంది అన్ని జిల్లాల నుంచి మంచి స్పందన ఇచ్చి మేము ఉన్నాం, మీరు ఉండండి, మీరు నిలబడండి, మీ వెనకాల మేము ఉన్నామని చెప్పి భరోసా ఇచ్చారు. మన సంఘం పెట్టగానే మొట్టమొదటి డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళాం మనం. వీళ్ళు సార్ మేము ఇలా పెడుతున్నాం సార్, ఎప్పుడూ మాకు ముప్పై ఏళ్ళ నుండి కళలు అంటే ఆయనకి ప్రాణం పెడతారు, కళాకారులు అంటే చాలా చాలా గౌరవిస్తారు. మేము ఒకసారి నేను కళా ఒక చందా దేనికో వెళ్ళాము కళా ప్రదర్శనల కోసం. మీరు ఎందుకు వస్తారు, మీరు నా దగ్గరకు వచ్చే టైంలో ఒక నాటికి రాయొచ్చు, ఒక నాటికి నేర్పొచ్చు ఒక టైంకి, ఆ టైం ఎందుకు వేస్ట్ చేసుకుంటారు, మీరు ఎవరినైనా పంపించండి, మీరు ఎప్పుడు డబ్బుల కోసం మీ టైం వేస్ట్ చేసుకోకండి, డబ్బులకి నేనున్నాను, మీకేం ఇబ్బంది లేదు మీ అని చెప్పి అంత ప్రోత్సహిస్తారు. ఎక్కడ ప్రదర్శన ఉన్నా వస్తారు, మొదటి నుంచి లాస్ట్ వరకు చూస్తారు, ఆస్వాదిస్తారు, సలహాలు ఇస్తారు. సరే, ఆ దీంతోనే మనం వారి తాలూకా అండతోనే కొత్తూరులో ధనుంజయ గారి ఇంట్లో మనం మొట్టమొదటి సంఘాన్ని APKSS పేరుతో స్థాపించుకున్నాం. ఆరుగురు సభ్యులం అప్పుడు ప్రారంభంలో, ఆరుగురు వ్యవస్థాపక సభ్యులం ధనుంజయ గారు, భాస్కర్రావు గారు, మొబల వెంకటరమణ గారు, తర్వాత నేను, ఇంకా మంగాదేవి గారు, సూర్యనారాయణ గారు. అయితే అప్పటికున్న పరిస్థితుల్లో దాన్ని రిజిస్ట్రేషన్ కూడా రెండు వేల ఇరవై రెండులో మనం చేసుకున్నాం విజయనగరంలో. ఆ తర్వాత ఎప్పుడైతే రిజిస్ట్రేషన్ అయిందో ఆ రిజిస్ట్రేషన్ నెంబర్తో ఒక లెటర్ హెడ్ చేసుకొని దాని దాని ప్రాప్తికి సభ్యత్వ రసీదు పుస్తకాలు ప్రింట్ చేసుకున్నాం. అవన్నీ ఇప్పుడు ఇక్కడ ఉన్నాయి. మళ్ళీ దానికి ప్రకారంగా ఒక దరఖాస్తు ఫారాలు కూడా తయారు చేసుకున్నాం. రెండు వేల ఇరవై రెండు ఆగస్టు పదిహేనున సభ్యత్వ నమోదు కార్యక్రమం కూడా మళ్ళీ మనం కొత్తూరులోనే, అంటే మనకి డాక్టర్ గారి ఫ్యామిలీ ఒక అండ దండగా ఉంటున్నారు ప్రతి ప్రతి కార్యక్రమంలోనూ. మనకి స్ఫూర్తి మళ్ళీ వారి గ్రా వారి సొంత గ్రామం కొత్తూరు, అక్కడే మనం మన కార్యక్రమానికి పునాదులు వేసుకున్నాం. ఆ తర్వాత అక్కడికి కూడా ఎడ్ల గోపాలరావు గారు వచ్చారు. ఆ ఆ రోజు ఆగస్టు పదిహేను రెండు వేల ఇరవై రెండు నాడు ఎడ్ల గోపాలరావు గారు కూడా మనకి ఒక పెద్ద దిక్కుగా మనకి సహాయ సహకారాలు అతను మా అందించారు. అలాగే తర్వాత మనం ఏం చేసాం, పార్వతీపురం మన్యం జిల్లాలో ఉన్న కవులు కళాకారులని ఎవరెవరని ఎంపిక మనకు తెలిసినంత మేరకు అందరికీ గుర్తించి అందరికీ కబుర్లు పెట్టి మిగతా స్టేట్ నుండి కూడా మన రాష్ట్ర నాయకులకి ఆహ్వానించి దానికి మన కళాకారులు అందరూ వచ్చారు. వారి వారి ప్రదర్శనలు చాలా చక్కగా ఇచ్చారు. మన మధ్య మోహన్ గారు కూడా మంచి కార్యక్రమం, మన శివగారు మిమిక్రీ కార్యక్రమం, అరే మన తమ్ముడు చింతామణిలో బా భవానీ అంతా అందరూ, గోవిందమ్మ గారు, మన పొందూరు గౌరీ గారు వారి తాలూకా విన్యాసాలు, మన జముకుల కథ, వెంకటభైరపురం జానపద కళా బృందాలు, ఇంకా ప్రతి ఒక్కరు భాగస్వాములు అయ్యారు. మేము కళలు ఉన్నాయి, కళాకారులు ఇంకా బ్రతికే ఉన్నారు అని ఒక ఒక మేల్కొలుపులాగా కళలకి కళాకారులకి ఒక మేల్కొలుపులాగా ఆ కార్యక్రమం జరిగింది. దాని వెనకాల కూడా మన డాక్టర్ గారు కుటుంబం ఉంది. అలాగే మనం కొన్ని సంఘాలు ఏ క్యాలెండర్ పేరు చెప్పుకొని చందాలు వసూలు చేసుకున్నాయి, క్యాలెండర్ వసూలు చేస్తామని చెప్పి. మనం డబ్బులు ఎవరి దగ్గర వసూలు చేయకుండా వ్యవస్థాపక సంఘ సభ్యులే డబ్బులు ఎత్తుకొని క్యాలెండర్లు ప్రింట్ చేసి అందరూ పంచాం సార్. మొత్తం సంఘం ప్రతి ఇంటికి సభ్యుడు ఇంట్లోనూ ఉండాలనే ఉద్దేశంతో అందులో మన అధ్యక్షుల తాలూకా కంట్రిబ్యూషన్ ఎక్కువ అతను చేయడం జరిగింది. అలాగే విశాఖపట్నంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సాంస్కృతిక సమ్మేళనం అనే ఒకటి కార్యక్రమం పెట్టింది. కళలకి కళాకారులకి పెద్దగా గుర్తింపు లేకపోయినా ఆ కాలంలో ఒక సమ్మేళనం మాత్రం చేశారు. ఆ రోజా గారు సాంస్కృతిక పర్యాటక శాఖ మంత్రిగా ఉన్నప్పుడు ఆమె ఆధ్వర్యంలో చేశారు. అప్పుడు మనం కూడా మన వంతు భాగస్వాములుగా మన భాస్కర్ గారు, తర్వాత మన తప్పిడిగుళ్ళు సత్యం గారు బృందం మనకు స్టేట్ ఫస్ట్ వచ్చింది సార్. అక్కడ అక్కడ ముందు ఈ మూడు జిల్లాలకు ఫస్ట్ వచ్చింది. మళ్ళీ స్టేట్కి వెళ్తే అక్కడ కూడా మనకి ఏపీకేఎస్ఎస్కే ఫస్ట్ ప్రైజు తప్పిడిగుళ్ళు సత్యం గారి దగ్గర ద్వారా మన సంఘానికి వచ్చింది. చింతామణి నాటకం చాలా గొప్పదైనటువంటి అద్భుతమైన ఒక సంస్కర్త సంస్కరణకు సంబంధించినటువంటి నాటకం. వేశ్యావృత్తి వల్ల ఎంతటి దారుణమైన పరిస్థితులు కుటుంబాలు ఎలాగా చెడిపోతున్నాయో చెప్పే ఆనాటి గొప్ప నాటకం. అది ఆనాటికి ఈనాటికి అది ప్రేక్షకుల్ని ఎంతో ఆలోచింప చేస్తూ వినోదానికి వినోదం, ఆ విజ్ఞానానికి విజ్ఞానం పంచుతున్నటువంటి ఒక మహాకవి కాళ్ళకూరి నారాయణరావు గారు రాసినటువంటి నాటకాన్ని ఆలోచన పాలోచన లేకుండా ప్రభుత్వం దాన్ని నిషేధించినప్పుడు ఏదో క్యాస్ట్ ఫీలింగ్ పెట్టుకొని దాన్ని మనం ఖండించాం. అప్పుడు డిప్యూటీ సీఎం మన పుష్ప శ్రీవాణి గారు ఉన్నప్పుడు ఆమెకి వెళ్ళి మెమోరాండం ఇచ్చాం, పేపర్ ప్రకటనలు ఇచ్చాం, విజయనగరంలో ధర్నాకి అటెండ్ అయ్యాం APKSS తరఫున. అయినా ప్రభుత్వం దానికి పెద్దగా స్పందన తెలియజేయలేకపోయింది. కొంతమంది కోర్టుకు కూడా వెళ్ళారు. మనం కోర్టుకు వెళ్తున్నామని అనుకునే టైంకి కొంతమంది వెళ్ళిపోయారు. ఆ కోర్టులో కూడా ఇంకా అలా కోర్టులో ఎప్పుడు వ్యాజ్యాలు సాగుతూనే ఉంటాయి. అది ఇంకా పెండింగ్లోనే ఉంది, దాన్ని పరిష్కరించుకోవాల్సిన అవసరం ఉంది. అలాగే ఎలక్షన్ కోడ్ నెపంతో ఈ మధ్య ఎన్నికల్లో మన కళా బృందాలకి పోలీసులు ఆటంకం పెట్టినప్పుడు మన దగ్గరికి కళాకారులు రిపోర్ట్ చేసినప్పుడు మనం వెంటనే పేపర్ ప్రకటన ఇచ్చాం. ఇది భావ్యం కాదు, కళాకారులకి మొన్నటి వరకు కరోనా పీడించింది, కళాకారులు బతుకు తెరువు కష్టమైపోయింది. ఆ పరిస్థితుల్లో ప్రభుత్వం ఏమీ చేయలేదు కళాకారులకి. కనీసం ఇప్పుడు కరోనా వీడి కళాకారులు ఏదో నాలుగు రెండు మూడు పూటలు తింటున్నారనేసరికి మీరు ఎలక్షన్ పేరుతో ఈ ఏదైనా అసాంఘికమైనటువంటి ప్రదర్శనలో లేకపోతే రచ్చగొట్టే ప్రదర్శనలో మీరు అడ్డుకండి అడ్డండి, కానీ ఇటువంటి సాంస్కృతిక ప్రదర్శనల్ని అడ్డుకొని ప్రజా కళాకారుల తాలూకాకి ఇబ్బంది పెట్టొద్దని ప్రకటనిస్తే వెంటనే డిఎస్పీ గారు ఆ పేపర్ ప్రకటన ప్రకారంగా ఫోన్ చేశారు నాకు. మేము ఎక్కడ అడ్డు చెప్పామని అడిగారు. పలానా దగ్గర పలానా దగ్గర అడ్డు చెప్పారని మాకు కళాకారులు రిపోర్ట్ ఇచ్చారు అన్నాను. ఇంకా అలాగ ఉండదు, మీరు ప్రదర్శనలు వేసుకోమని చెప్పండి వాళ్ళకి, మరి ప్రకటనలు మాత్రం ఇవ్వకండి అని అన్నారు. మేము ఎందుకు ఇస్తామండి, మీరు హర్షం ప్రకటించినట్టుగా మేము ఇస్తాము, పోలీసుల నుంచి ఎటువంటి ఆటంకాలు లేవని డిఎస్పీ గారు చెప్పారు. కాబట్టి కళాకారులు ఎవరో తెలియక ఎవరో మీకు ఆటంకం చేస్తుంటారు అక్కడ లోకల్ పోలీసు, కానీ పోలీసు వర్గాలు తెలియ అధికారులు తెలియజేశారు, మీరు వేసుకోవచ్చని మళ్ళీ ప్రకటన ఇచ్చాం. పోలీసులకి హర్ష అభినందనలు కూడా తెలియజేశాం. దాని మీద మన కళాకారులు మళ్ళీ ప్రదర్శనలు వేసుకోవడానికి వీలైంది. అందుకే ఒక వ్యక్తిగా మనం స్టేట్మెంట్ ఇవ్వలేము, కాబట్టి సంఘానుగా మనం దేని మీదైనా స్పందించే హక్కు సంఘం మనకి ఇస్తుంది. ఆ సంఘాన్ని మనం పటిష్టం చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అలాగే మన గౌరవాధ్యక్షులు మంగాదేవి గారు, ఆవిడ వాడవాడలా ఒక అద్భుతమైనటువంటి కళాకారిణిగా ఉండడం మన సంఘానికి అది గర్వకారణం. ఎందుకంటే ఆవిడ ఎక్కడికి వెళ్ళినా హర్షధ్వానాలతో బ్రహ్మాండమైనటువంటి స్పందనతో ఆవిడ గౌరవ మర్యాదలు, సన్మానాలు, ఎన్నో అవార్డులు పొందారు. అదే అదే భాగంగా అందులోని భాగంగా అమెరికా కూడా వెళ్ళి ప్రదర్శనలు ఇచ్చి వచ్చారు.
మన APKSS జెండాని అమెరికాలో జెండా పాతారు మంగాదేవి గారు. అక్కడ APKSS గురించి చెప్పారు. ఆ రకంగా APKSS ఇక్కడ ప్రస్తుతానికి మనం జవసత్వం ఇంకా రెండు సంవత్సరాల బాలుడు మన సంఘం. దీ దీనికి ఇప్పుడు విధి విధానాలు ఇప్పటికి రాసుకో రాసి సంవత్సరమైనా మీ ముందు ప్రవేశపెట్టడానికి, మీ అందరి సమక్షంలో మీకు అందరినీ గ్యాదర్ చేయడానికి మళ్ళీ సంవత్సరం పట్టింది. ఈ సంవత్సర కాలంలో మొత్తం మీద మీరు వచ్చారు, మీ అందరి సమక్షంలో ఇది వెళ్ళింది. ఇంకా చాలామంది ఇది వినవలసి ఉంది. మీ సూచనలు, మార్పులు, చేర్పులు దాన్ని అన్నీ నోట్ చేసుకుంటాం. ఇప్పుడు నేను నేనైతే చదివాను, మీ మీ స్పందన ఇంకా పూర్తిగా రాలేదు. వచ్చింది అవి నోట్ చేసుకుంటాం. అప్పుడు ఇది ఫైనల్ డాక్యుమెంట్ అవుద్ది. ఎంతవరకు ఇది ముసాయిదా, ఇది అది ఫైనల్ డాక్యుమెంట్ని బుక్లెట్ చేసి మనం ప్రతి ఒక్క సభ్యుడికి పని ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు అది మీ స్పందన ఒకటి మనకి ఉంది. మనం ఏం చేసాము, ఇందాక ఎవరో మిత్రులు అన్నారు ఎక్కడ సంఘం చాలామందికి తెలియదు అని. నిజమే, చాలామందికి తెలియదు. ఇంక ఇది ఇంకా పురుటి నొప్పులు పడుతుంది, పురుటి నొప్పులు కాదు, బా బాలారిష్టాలు పడుతుంది. డెలివరీ అయితే అయిపోయింది కానీ ఇంకా బాలుడు నడక రా రాలేదు, ఇంకా తప్పటడుగులు వేస్తున్నాం. ఈ తప్పటడుగుల నుంచి మనం నిలబడవలసిన అవసరం ఉంది. నిలబడి మన మన కాళ్ళ మీద మనం నిలబడాలి. ప్రస్తుతానికి మనం దాతల తాలూకా దయ మీద మనం ఈ సంఘాన్ని నడుపుతున్నాం. అది అది ఎప్పుడూ ఉండనే ఉంటుంది ఉంటుంది కానీ మనం మంచి పని చేసిన నాళ్ళు వాళ్ళ సహకారం మనకు ఉంటుంది. కానీ కేవలం అదే మన సంఘాన్ని బ్రతికించలేదు. మనం మనం కూడా మన కంట్రిబ్యూషన్ కూడా ఉండాలి. మన వల్ల కూడా సంఘం మన సభ్యత్వాల మీద, మన ఆర్గనైజేషన్ మీద ఇది బతకవలసిన అవసరం ఉంటుంది. అందుకు ఇది మళ్ళీ అంతరించిపోకుండా ఈలోపు మేము ఏం చేసామంటే ప్రదర్శనలు ఇవ్వడం ప్రారంభించాం. రాయవలసలో భాస్కర్రావు గారి ఊరిలో మొత్తం కళాకారులతో ప్రదర్శనలు ఏర్పాటు చేశారు. అందులోన మేము భూమిభావతం వేసాం, మంగాదేవి హరిశ్చంద్ర వేశారు, మన వెంకటరమణ గారు రెండు డబల్ రోల్ వేశారు, శివగా శివగారు మిమిక్రీ తర్వాత కార్యక్రమం చేశారు, మన మోహన్ గారు మాస్టారు బ్రహ్మాండమైన సన్నివేశం పండించారు. ఇలా ప్రతి ఒక్కరు మా మనకున్నటువంటి దానికి ప్రా మా నా నాటకం అయిపోయిన తర్వాత నేనే ప్రేక్షకుడిని, అతని నాటకం అయిపోతే అతను ప్రేక్షకుడు. ఇలా మాకు మేమే ప్రేక్షకులు, మాకు మేమే కళాకారులు కలగలం. మేము ఒకరికొకరు చప్పట్లు కొట్టుకుంటూ ఉండాలి. అలాగే బాలగూడలో కూడా సూర్యనారాయణ గారు, మంగాదేవి గారు ఆధ్వర్యంలో బాలగూడలో కూడా నా ప్రదర్శనలు ఏర్పాటు చేసాం. దానికి శివగారు వచ్చారు, మోహన్ మాస్టర్ వచ్చారు, మొత్తం శివగారి టీం అంతా వచ్చింది. వచ్చి బ్రహ్మాండమైన కార్యక్రమాన్ని ఇచ్చారు. మేము కూడా అక్కడ కూడా భూమి భాగవతం వేసాం. అలాగే కలెక్టర్ గారి ద్వారా అనేక సమస్యల మీద, కళాకారుల సమస్యల మీద డిపిఆర్ఓ గారికి విన్నవించుకోవడం అయింది. అలాగే బల్లకృష్ణాపురంలో సభ్యత్వం మన భూషణ్ గారు భూషణ్ గారు ఆధ్వర్యం నాలుగు వందల సభ్యత్వాలు కట్టించారు సార్ ఆయన.
సభ్యత కట్టించారు. అసలు మా విధి విధానాలు తెలియకుండా సభ్యత్వ పుస్తకాలు ఇచ్చిస్తే అలాగా. ఇప్పుడు విధి విధానాలు మీరు అందరూ విన్నారు కాబట్టి ఎలా నడుచుకోవాలో, సంఘం సంఘం అంటే ఎలాగ ఉండాలో, సభ్యుడు ఎలాగ ఉండాలో మనకు ఒక అవగాహన వచ్చింది. కాబట్టి ఈ అవగాహనతో మనం దానికి కట్టుబడి ఉంటారా లేదా సభ్యుడు, మన డబ్బులు ముఖ్యం కాదు. అటువంటి నిబద్ధత కలిగినటువంటి సభ్యుల్ని మనం చేర్పించుకుందాం. మనకి ఎవరికి పోటీ సంఘం కాదు, ఫలానా సంఘం కంటే మన బలమైన సంఘం అనిపించుకోవాల్సిన అవసరం లేదు. ఒక పది మందిమైనా కరెక్ట్గా ఉన్న వాళ్ళు ఉంటే చాలు. అందుకే మేము ఇంతవరకు ఇలా కొద్ది మందితోనే ఉన్నాం, ఇలా కొద్ది మంది మేము ఉన్నాం, ఇరవై నాలుగురు స్టేట్ కమిటీ మెంబర్స్తోనే ఉన్నాం. మన పరిచయాలు అయితే స్టేట్లో వందలాది మంది కళాకారులతో ఉంది. మన భాస్కర్ గారికి లెక్కే లేదు, అంత అంతమంది కాంట్రాక్ట్లో ఉన్నారు. కానీ అందరినీ మనం పెట్టుకోలేదు. ఒకరి మీద కాన్ఫిడెన్స్ వచ్చిన తర్వాతే వాళ్ళని స్టేట్ కమిటీ మెంబర్గా పెట్టుకోవడం జరిగింది. అలాగే ఇప్పుడు మీరు మీ జిల్లాలకు తీసుకెళ్ళి వీటిని సభ్యత్వాన్ని చేసి ప్రతి కౌంటర్ ఫైలు, కౌంటర్ ఫైల్ అంటే రసీదు పుస్తకంకి రెండో పక్క అది చింపి దాని మీద ఉన్న డబ్బులు మీ జిల్లా కోట, మీ మండల కోటలు మినహాయించుకొని ఇందా మనం చెప్పుకున్న ప్రకారంగా రాష్ట్ర కోట రెండు వందలకు అరవై రూపాయలు. అది అన్ని ఎన్ని సభ్యత్వ పుస్తకాలు అన్ని అరవైలు సకాలంలో మీరు పంపిస్తేనే వాళ్ళకి నెక్స్ట్ ఎన్నికల్లో ఓటు హక్కు ఉంటుంది. అది పారదర్శకం. ఆర్థికమే మనకు అన్నిటికీ ముఖ్యం. ఆర్థికం మనం సంఘ బలానికి, సంఘం నడవడానికి ఎంత ముఖ్యమో మనం చెడిపోవడానికి కూడా అది అంతే ప్రాధాన్యత ఇస్తుంది. డబ్బుల దగ్గరే అన్నీ వస్తాయి. అంచేత ఆర్థిక పారదర్శకత మాత్రం ఖచ్చితంగా మనం అమలు చేయవలసినటువంటి అవసరం ఉంది. మన అధ్యక్షుల వారు అతని తాలూకా రూమ్ని మనకు ఫ్రీగా ఇచ్చారు మన ఎర్రన్న గుడి దగ్గర. అది చాలా అది మంచి మంచి గొప్ప సెంటర్ అది. అటు పార్వతీపురం వాళ్ళకి, ఇటు గరుగుబిల్లి వాళ్ళకి, ఇటు జిఎంఎల్స్ వాళ్ళకి, కురుపాం, గుమ్మలక్ష్మీపురం ఎవరైనా పార్వతీపురం జిల్లా కేంద్రంకి వెళ్ళాలంటే ఎర్రన్న గుడి దగ్గరికి రావాల్సిందే. ఆ ఎర్రన్న గుడి రేపు కట్టబోయే కొత్త జిల్లా కలెక్టర్ ఆఫీస్కి ఒక కిలోమీటర్ దూరంలో ఉంటుంది. అంటే కలెక్టర్ ఆఫీస్ దగ్గరలో మనకి మన కేంద్ర కార్యాలయం APKSS ఉన్నట్టుగా ఉంటుంది. దాని వెనకను కూడా కొంచెం బాగు చేసుకుంటే అక్కడ మనం మీటింగులు కూడా అక్కడ కూడా అక్కడే ఏర్పాటు చేసుకోవచ్చు, అవకాశం ఉంది అక్కడ. కాబట్టి ఇన్ని విధాలుగా మనకి మన అండదండగా ఉన్నారు.